వ్యక్తిని అదేవిధంగా అందరూ కూడా నివాళులు అర్పించవలసిందిగా. ఈ కార్యక్రమం ఉద్దేశించి రాష్ట్ర పార్టీ నాయకులు దుర్గా ప్రసాద్ రాష్ట్ర పార్టీ నాయకులు ఈ కార్యక్రమం ఉద్దేశించి పొలిట్ సభ్యులు పెద్దలు నరసింహ.
నందమూరి తారక రామారావు గారి తనయుడు harikrishna గారి వర్ధంతి సందర్భంగా మరి ఈనాడు మేము ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా కింద అన్ని గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు అనేక అవకాశాలు రావడానికి ఎన్టీ రామారావు గారు ఆశీర్వాదం, ఆయన ప్రయాణంలో అంటే గ్రామాల వారీగా తొమ్మిది నెలలు తొమ్మిది మాసాలు ప్రజా చైతన్యంలో తిరిగిన సందర్భంగా ఆయన వాహనాన్ని నడిపినటువంటి మహానాయుడు harikrishna గారు. కాబట్టి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అందరి తరపున, మా జాతీయ అధ్యక్షుల వారి తరపున ఇక్కడ నివాళులు అర్పిస్తూ మరి తప్పకుండా రేపు ఈ ఎన్టీఆర్ harikrishna గారి ఇంకా అనేక మంది మహానాయకులు దివంగతులైన సందర్భంగా నేనేమంటున్నంటే వాళ్ళందరి ఆత్మ కృషి చెందాలంటే వాళ్లకు నివాళులు అర్పించిన సందర్భంలో సభ్యత్వము ప్రతి వ్యక్తి చేయాలి, చేయించాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడే పంతాలో రాజకీయ నాయకులందరూ కూడా సొంతం చూసుకోకుండా మంది కొరకే జీవించాలి.